హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Godavari Village Life ఛానల్కి స్వాగతం. ఎందుకు పెట్టట్లేదంటే పెయింటుతో ముగ్గులు పెడుతున్నానండి, అందుకనే వీడియోలు పెట్టడం లేట్ అయ్యింది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుందాం, ఉప్మా చేసుకుందామని ఇవన్నీ రెడీ చేసుకున్నాం. వేసేసుకుందాం. వేసేసుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు అన్నీ వేసేస్తాం. ఇగో టమాటాలు ఇదిగో టమాటాలు వేసేసుకున్నాం. సాల్ట్ వేసుకో. సాల్ట్ తోటి మగ్గిపోతాం ఉల్లిపాయలు బాగా వేగిపోయాక అప్పుడు వాటర్ వేసుకో. బాగానే ఉంది, బాగుంది. ఎవరికైతే ఇదే మనకి ఇంకా పెద్ద రవ్వ కింద తెచ్చుకునేవాళ్ళం కదా మనం. ఇప్పుడు సన్న రవ్వలాగా ఉంది ఏంటమ్మా, ఇంకా కొంచెం రవ్వలా ఉంది, పెద్ద పెద్ద రవ్వలాగా బాగుంది. ఏం లేదు.
వేసేసుకుందాం. వేగిపోయినాయి కదా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ. ఇంకా వాటర్ వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేస్తాను అనమాట. ఇదిగోండి, ఒకసారి హైలో పెట్టుకుని మనం వాటర్ వేసేసుకుందాం. చూడండి, అది ఒక గ్లాసు వేసుకోండి రవ్వ, 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. 2 గ్లాసులు వాటర్ సరిపోతాయి. ఇక మన ఇద్దరికి స్పూన్లు, కొంచెం సేమియాలు వేసుకోండి. చూడండి, అది అది గ్లాస్ అనుకోండి, అర గ్లాసు సేమియాలు వేసుకుందాం. కొంచెం రవ్వలో సేమియాలు వేసుకుందాం అన్నమాట. అది కొంచెం మరుగుతుంది. వాటర్ మరిగినప్పుడు మనం అవి వేసుకోవాలి రవ్వ. ఇదిగోండి వేసేసుకుందాం. మనం కూడా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుందాం అనుకోండి, 10 నిమిషాల మూత పెట్టాం. అదిగోండి ఉడుకుతుంది. సిమ్లో పెట్టేసాను. ఒకసారి తిప్పుదాం. ఇంకా కొంచెం మగ్గాలి, వాటర్ ఉంది, చమ్మగా ఉంది. అదిగో ఇంకా చూడండి అయిపోయింది. అదిగోండి ఉప్మా రెడీ. చూడండి జీడిపప్పు. అదిగో బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకుందాం. ఇద్దరికి బెల్లం.
దీంట్లో మిరియాలు, యాలక్కాయ, మిరియాలు, అల్లం వేస్తాం. తర్వాత ఫస్ట్ ఈ కొట్టేసుకుని చూడండి. బెల్లం వేసాం కదండి. ఇప్పుడు మిరియాలు, యాలక్కాయ, అల్లం అన్నీ వేసుకున్నాం అనుకోండి, మనం జున్ను తింటాం చూసారా, సేమ్ అలా ఉంటాయి మాట పాలు, బాగుంటది టేస్ట్. ఒకసారి తాగారనుకోండి ఈ పాలు మళ్ళీ వదలరన్నమాట, అంత బాగుంటది. అలాగే నేను ఉప్మా చేసాను అనుకుంటున్నారు మీరు రోజును, అంటే మా వారికి ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. అంటే నేను వండి వండి నేను కూడా ఉప్మా ఫేవరెట్ అయిపోయానండి. చూసారా, 6 నెలలు సావారం చేస్తే వారు వీరవుతారు అంటారు కదా, అలాగా నేను ఈయనకి వండి పెట్టి నేను కూడా ఉప్మా ఫేవర్ అయిపోయింది. నాకైతే ఇదివరకు అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండేది కదండి. అల్లం కొట్టుకున్నాం, అయితే ఆ కడిగేసి ఉంచానండి. ఇది కడిగేసిన అల్లం అండి చూసారా, ఇదిగోండి ఇలాగ కచ్చా పచ్చ కొట్టి వేసుకుందాం. చూసారా, ఇదిగో మరగబెట్టాలన్నమాట. ఇప్పుడు కషాయం దిగుతుంది. తీసాం. చూడండి మరిగిపోయింది, కట్టేద్దాం. ఇదిగోండి కట్టేసుకుందాం. వేడిగా ఉంది బాగా. గేదె పాలండి, బాగుంటుంది టేస్ట్. ప్యాకెట్ పాలు కాదు. అదొక ప్యాకెట్లు తెచ్చుకునే వాళ్ళం కదా, అవి మళ్ళీ ఫంక్షన్ అప్పుడు మళ్ళీ తెచ్చుకుని పుత్తలు కూడా తెచ్చుకునే వాళ్ళం. ఇక్కడ అమ్ముతున్నారు, బాగుంటాయి అన్నమాట. లీటరు 70 రూపాయలు, ఇంకోటి ఏమో 60 రూపాయలు అలా ఉంటాయి. చూద్దాం ఇప్పుడు ఈ ఇందులో వేసుకుందాం. ఇదిగోండి కరెక్ట్గా 2 గ్లాసులు చూడండి. నడిపట్టుకో.
ఆరబెడుతున్నారు మట్టి కింద, మట్టి లేకుండా. సాయంత్రం వరకు ఎండ ఉంటుంది కదా, ముచ్చుకులు తీసేసి. అయిపోతుంది. ముగ్గులు పెయింటింగ్ వేసానని చెప్తాను కదండి, పెయింటింగ్ అదే పెయింట్తో ముగ్గులు రంగోలి పెట్టానండి. అది స్టార్ట్ చేసినమాట. అందుకనే నేను వీడియోస్ చేయట్లేదండి. అయితే పెడతానండి, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పెడతాను. అర కేజీ ధనియాలు ఎండ పెడితే ఎండుతాయి కదండి, ఆరుతాయి బాగాను. ఆరిన తర్వాత ముచ్చుకులు తీసి కారం ఆడిస్తానండి. మెంతులేమో కొంచెం వేపుతాను, అందుకని ఇంకా ఎండలో పెట్టట్లేదు. అదిగో ఆరిపోయాక బాగా ఎండాక ఈ ముచ్చుకులు తీసి సాయంత్రం రేపు ఆడించుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న డిజైన్స్ పెట్టాను. బట్టలు ఆరేసేసి పొద్దున అనగా ఉతికాను, ఇవి ఆరేయలేదు, టైం లేదు. టిఫిన్లు, క్లీనింగ్స్. తేలిగ్గా ఉంటుంది చీర, బాగుంటుంది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే చీరలు కట్టలేం మన కాటన్ చీరలు. అది ఎండలో మూత కట్టుకోలే. క్లిప్లెట్ అది చీరలో ఒక కలర్ అండి. సరే.
అది
నొక్కు చూడు.
బాగా తీసుకొచ్చి చూస్తాను.
ఎవరికైనా మనవరాల కోసం.
మా వాళ్ళ కోసం వస్తుంది కదా, వచ్చిందనుకో ఇంకా నిద్రపోతాం. ఉయ్యాలు ఉండాలి, అప్పుడు నిద్రపోతాం. లేదా ఉయ్యాల మీద టీవీ చూస్తా కూర్చుంటాం, పాటలు పెట్టుకుంటాం.
ఉయ్యాల లేకపోతే మనం నిద్ర పెట్టలేం దాన్ని. మోక్ష పాప అడగండి, మనవరాల కోసం ఉయ్యాలు రెడీ చేస్తున్నారు అన్నమాట తాతయ్య గారు, వాళ్ళ తాతగారు. ఇదిగోండి కాకరకాయలు చెక్కుతున్నాను, చెక్కేసాను, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాం, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఆల్రెడీ మీరు చూసారు, చూడలేని వాళ్ళ కోసం మళ్ళీ పెడతా ఉంటాను అన్నమాట ఈ వీడియోలు. నిన్నేం పప్పు టమాటా వండి పొటాటో బంగాళదుంపలు ఫ్రై చేశాను. ఇదిగోండి సన్నగా కట్ చేసేసి ఇంకా దాని మళ్ళీ ఇంకా ఫ్రై చేసేసుకుంటాను. ఇంకా ఎండుమిరగాయలు అని పెట్టానండి. ఒక పక్కనేమో డిజైన్ చేసి వచ్చాను, పెయింటింగ్స్ స్టార్ట్ చేశాను, బట్టలు ఆరేసాను, టిఫిన్లు అయినాయి. కాకరకాయ ఫ్రై చేసేద్దాం అనేసి ఇంకా అన్నం పెట్టాను స్టవ్ మీద. ఎంతసేపు ఒక పడుతుంది టైం మరి, అయినా సరే మరి తప్పదు. చేయి కడిగేసుకుని అయితే లేతగా ఉన్నాయి, చేదుగా ఉంటుంది ఏంటో కూర, ముదురుగా ఉండాలి, గింజ పట్టలేదు బాగా ఆయిల్ వేసేసి అయితే వేళండి భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర అన్న సంతర్పణ అండి, అన్న సమారాధన అంటారు కదా. అయితే వెళ్దాం అనుకున్నాం కానీ ఇంట్లో పనులు అవ్వలేదు కదా, మళ్ళీ వెళ్ళామంటే టైము అంతా రోజంతా అయిపోద్ది కదా అనేసి ఇంకా విరమించుకున్నామండి. అందుకని ఉదయాన్నే లేసాం, ఇంకా పనులతోటి టైము అయిపోయింది. ఇంకా ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. సాయంత్రం అంతా 9 వరకు పెడతాను ఏదో చెప్పాడు, 8 గంటల వరకు కానీ వీలైతే వెళ్ళొచ్చు, లేకపోతే Godavari village life channel like చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ వేసేసుకుందాం. అదిగోండి కాకరకాయలు. ఈ మధ్యన తింటలేదు, చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని ఇంకా ఈరోజు తెప్పించాను.
ఈ సాల్ట్ తోటి ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా కొంచెం సరిపోతుంది. ఇంకా తర్వాత కారం వేసుకుందాం. బాగా మగ్గిపోయే వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది కూర. అయితే మీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి ఇది. అందుకని మేము కూడా మంచిదని కారం తింటాం. ఎక్కువ మనం షుగర్ లేకపోతే స్వీట్స్ అవి తింటాం కదా, ice creams, chocolates, Dairy Milk chocolates ఏం తింటాం కదా. అందుకని ఆ తీపి విరిగిపోవడానికి ఈ చేదు కూరలు తింటే మంచిదండి. మెంతి కూర, అయితే కాకరకాయలు. అయితే వారానికి ఒకసారి ఇలా తింటా ఉంటే అండి చాలా మంచిది అన్నమాట హెల్త్కి. అంటే నేను వండుతూ ఉంటానండి, వారానికి 2 టైమ్స్ వండుతాను. ఎలాగైనా సరే తింటామండి ఇద్దరం, నా వారు నేను. పిల్లలు తినరండి, ఎందుకు తింటారు కానీ హరి అసలు తినరు. పెయింటుతో ముగ్గులు వేసింది కదండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఏమంటే నచ్చినాయా లేదా మీకు కామెంట్ చేయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ధనియాలు, జీలకర్ర కొట్టిన పొడి, బాగా ఫ్రై చేయండి. బాగుందా ధనియాలు జీలకర్ర స్మెల్ బాగుంది. వేసి ఎండుమిరకాయలు మిక్సీ పట్టాను. కారం ఆడించుకోవాలి కదా, సాయంత్రం ముచ్చుకులు తీసేసి ఆడించుకోండి. అది మిక్సీలో వేసి అదిగోండి అయిపోయింది. మంచి స్మెల్ బాగుంది. వేడి వేడిగా తినేయడమే.